హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అండి. మార్కింగ్ ఎలా చేసుకోవాలి, అలాగే డాట్స్ మార్కింగ్ ఎలా పెట్టుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను వివరంగా. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ విధంగా మనకు ఎదురుగా ఓపెన్ ఉన్న వైపు మనకు ఎదురుగానే ఉండాలన్నమాట. క్లాత్ ఎప్పుడైనా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ కట్ చేసేటప్పుడు ఓపెన్ ఉన్న వైపు మనకు ఎదురుగా ఉండాలి. ఈ విధంగా క్లా ఉంది కదా, మనం బ్యాక్ పార్ట్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఈ క్లాత్ అనేది ఈ విధంగా పరవండి. క్రాస్ అనేది మంచిగా చూసుకోండి, ఎందుకంటే కొంచెం కింది క్లాత్ కూడా ఎక్కువలు తక్కువలు ఉంటాయి కదా, అవన్నీ సరిగ్గా చూసుకొని వేసుకోండి. వేసేసుకొని ఈ చుట్టూరా బార్డర్ ఎమ్మటి మార్కర్ తోటి మంచిగా లైన్ గీయండి. దాని అంచెమ్మటే గీయండి. అంచెమ్మటే గీస్తే మనకు కొలతలు అనేవి పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఈ అచ్చుతోటే మనం ఫ్రంట్ పార్ట్ అనేది కొలతలు తీసుకుంటాం అనమాట. మన సైజ్ బ్లౌజ్ తోటి పెద్దగా పని లేకుండా ఈ అచ్చుతోటే మనము ఫ్రంట్ పార్ట్ కొలతలు అనేది తీసుకుంటాము. అందుకోసం అని చెప్పేసి కరెక్ట్గా బార్డర్ ఎమ్మటి కరెక్ట్గా గీసుకోండి లైన్. ఎందుకంటే మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్ మంచిగా కొలతలు పెట్టేసి మంచిగా కొలుచుకొని చూసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్కి ఇంకా కొలతలు అవసరం లేదనమాట. ఈ విధంగా తీసుకున్నారంటే మంచి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మనము ఒక నెక్కుకు మాత్రమే, ఫ్రంట్ నెక్ ఉంటుంది కదా, ఆ నెక్కుకు మాత్రమే మనము ఒక ఫిఫ్టీన్ ఇంచెస్ హైట్ ఉన్న బ్లౌజ్కి సెవెన్ ఇంచెస్ హైట్ తీసుకోండి నెక్. ఎందుకు అంటే అంత పడుతుందన్నమాట. కొంచెం ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఉన్న వాళ్ళకి సెవెన్ అండ్ హాఫ్ వరకు కూడా పడుతుంది. మరి ఫోర్టీన్ థర్టీన్ అండ్ హాఫ్ ఉంటుంది కదా, వాళ్ళకి సిక్స్ అండ్ హాఫ్ హైట్ పడుతుంది అనమాట నెక్ అనేది. దీనికోసం అని చెప్పేసి మనము నెక్ హైట్ కొలవాల్సిన పని కూడా లేదు, అందాజ పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పెట్టేసుకుంటే కూడా సరిపోతుంది. మరీ మీకు డౌట్ అనిపిస్తే కనుక బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, దాని నెక్ అనేది కొలుచుకోండి, కొలుచుకొని పెట్టుకోండి. ఈ విధంగా నెక్ వెడల్పు అనేది టూ టూ అనేది ఇక్కడ పెట్టేసుకోండి. ఇక్కడ పెట్టేసుకొని మార్కింగ్ చేసుకొని అట్లా లైన్ గీసుకొని మళ్ళీ మార్క్ పెట్టుకోండి. మార్క్ పెట్టుకున్న తర్వాత ఆ లైన్ అనేది కిందికి స్ట్రైట్గా అలాగే వెళ్ళనివ్వండి. ఈ లైన్ అనేది కిందికి స్ట్రైట్గా అలాగే మొత్తం బార్డర్ కింది దాకా వెళ్ళనివ్వండి. వెళ్ళనిచ్చిన తర్వాత ఈ నెక్ రౌండ్ షేప్ అనేది ఈ విధంగా గీసుకోండి. గీసుకుంటే మనకు రౌండ్ నెక్ అయిపోతుంది అనమాట. అయితే ఇప్పుడు ఈ కింద ఉంది కదా, ఇప్పుడు ఈ చంక హైట్ అనేది కూడా ఈ విధంగా తీసుకోండి. ఈ చంక హైట్ అనేది లోత్ అనేది ఈ విధంగా తీసుకోండి. అక్కడ ఆర్మ్ రౌండ్ గీసుకు ఆల్రెడీ బ్యాక్ పార్ట్ ఉంది కదా, అక్కడ నుంచి ముప్పావు ఇంచు లోపలికి లోతు తీసుకోండి. లోతు తీసుకొని ఈ విధంగా మార్క్ పెట్టుకోండి. మార్క్ అనేది ఇట్లా పెట్టేసుకోండి. అప్పుడు కరెక్ట్గా వస్తుందన్నమాట. చంక లోతు అనేది కరెక్ట్గా వస్తుంది, ఫ్రంట్ పార్ట్ లోతు అనేది. ఇప్పుడు కింది నుంచి కింద బార్డర్ లైన్ ఉంది కదా మనకి, అక్కడ అక్కడి వరకు ఈ విధంగా లైన్ అనేది గీసుకోండి. ఇది ఎందుకోసం అంటే మనం ఫ్రంట్ డాట్ పెడతాం కదా, అప్పుడు క్లాత్ ఎక్కువగా పడుతుంది కదా, దానికోసం అని చెప్పేసి కొంచెం క్లాత్ అనేది ఎక్కువ తీసుకోండి. ఎక్కువ తీసుకొని ఈ కింది నుంచి ఇటువైపు టూ ఇంచెస్, ఇటువైపు టూ ఇంచెస్ మార్కింగ్ పెట్టుకొని లైన్ గీసుకోండి. ఈ విధంగా లైన్ అనేది గీసుకోండి. అయితే ఆ కింది భాగం అనేది మనకు షేప్ పట్టీలోకి వెళ్ళిపోతుంది అనమాట. షేప్ పట్టీలో వేరే దగ్గర తీసుకున్నా కూడా ఈ భాగం అనేది మనం వదిలేసి మిగిలిన భాగంలో మనం ఫ్రంట్ పార్ట్ డాట్స్ కోసం అని చెప్పేసి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇటువైపు వన్ ఇంచ్ పెట్టుకోండి ఈ విధంగా, ఇటువైపు ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోండి మార్కింగ్ పెట్టేసుకొని. ఇప్పుడు ఈ మార్కింగ్ ఎందుకు అని అంటే మనము అటువైపు ఇటువైపు డాట్స్ కోసం అనమాట. ఇప్పుడు ఈ విధంగా టేప్ అనేది ఈ విధంగా పట్టేసి ఇక్కడ లైన్ గీసుకోండి. ఈ విధంగా లైన్ గీసుకొని ఆ లైన్ కిందికి ఒక హాఫ్ ఇంచు మళ్ళీ మార్కింగ్ పెట్టుకోండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ డాట్ కోసం అని చెప్పేసి ఇలా ఉంది కదా, ఇక్కడ మనకు ఫ్రంట్ డాట్ వచ్చింది చూసారా. ఆ డా ఉక్స్ల పట్టి నుంచి ఆ డాట్ వరకు ఎంతైతే ప్లేస్ ఉందో దాన్ని ఈ విధంగా కొలుచుకోండి. ఈ విధంగా కొలుచుకుంటే మీకు బయటకు వచ్చేస్తుంది అనమాట కొలత అనేది. దానికి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకంటే మన కుట్లలోకి వెళ్ళిపోతుంది కదా కొంచెం క్లాత్ అనేది. ఈ విధంగా టేప్ పట్టేసి, నేను ఎక్కడి నుంచి పట్టానో చూస్తున్నారు కదా, అలా పట్టేసి ఈ విధంగా మూడు బావు అనేది ఇట్లా మార్కింగ్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనము లైన్ పక్కల ఇట్లా మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ విధంగా డాట్ కోసం అని చెప్పేసి ఒక టూ ఇంచెస్ ఈ విధంగా పెట్టేసుకోండి. అటువైపు వన్ ఇంచు, ఇటువైపు వన్ ఇంచు, టూ ఇంచెస్ అవుతుంది. పెట్టేసుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇవి అర్థమైంది కదా, ఈ విధంగా వస్తుందన్నమాట డాట్, ఫ్రంట్ డాట్ వెడల్పు అనేది ఈ విధంగా వస్తుంది. అదేవిధంగా సైడ్ డాట్ అనేది, సైడ్ డాట్ దగ్గర క్లాత్ అనేది ఎక్కువగా మరీ ఎక్కువగా ఉంటే కనుక చూసుకోండి ఒకసారి లెంత్ హైట్ అనేది చూసుకోండి. మరీ ఎక్కువగా ఉంటే కనుక ఒక పావు ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఈ విధంగా మళ్ళీ క్రాస్ లైన్ అనేది గీసుకోండి. తక్కువగా ఉంటే పర్వాలేదు, కరెక్ట్గా ఉంటే పర్వాలేదు, కానీ మరీ ఎక్కువగా అనిపిస్తే అట్లా చేయండి. అలా అదేవిధంగా ఈ ఉక్స్ల పట్టి దగ్గర డాటు, చంక కింద డాటు ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోండి. ఈ విధంగా లైన్ గీసుకోండి. లైన్ గీసుకుంటే ఏంటంటే మీకు ఈజీగా అవుతుందన్నమాట. లైన్ మార్కింగ్ అనేది కూడా ఈజీగా వస్తుంది, డాట్స్ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు డాట్స్ అనేవి గీసి చూసుకుందాము. మనకి ఇక్కడ త్రీ ఇంచెస్ వచ్చింది కదా డాట్ వెడల్పు అనేది, ఒకటిన్నర ఒకటిన్నర త్రీ ఇంచెస్ వచ్చింది. పొడవు కూడా అదే విధంగా త్రీ ఇంచెస్ పెట్టుకోండి. పెట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఫ్రంట్ డాట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఈ చంకలో డాట్ ఉంది కదా, ఆ డాట్ అనేది ఈ విధంగా తీసుకోండి. ఇది ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పొడవు తీసుకోండి, సరిపోతుంది.
ఈ విధంగా వస్తుందన్నమాట. చంకలో డాట్ అనేది ఈ ఉక్సుల పట్టి కాజల పట్టి దగ్గర డాట్ అనేది ఈ విధంగా పెట్టేసుకోండి. ఒక రెండున్నర ఇంచుల పొడవు వస్తుందన్నమాట అది. ఈ చంక కింది వైపు డాట్ అనేది ఈ విధంగా ఒక five inches four and half inches పొడవుతోటి పెట్టుకోండి. అది అవసరం ఉంటేనే వేసుకోండి, అవసరం లేకపోతే ఏం వేసుకోని అవసరం లేదు. ఈ విధంగా ఫ్రంట్ సైడ్ డాట్స్ అనేవి ఈ విధంగా పర్ఫెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోండి. బొటిక్ స్టైల్లో నేను ఇప్పుడు చూపించాను అనమాట. మంచిగా పర్ఫెక్ట్ కొలతలతోటి బొటిక్ స్టైల్లో కూడా ఈ విధంగా బొటిక్లలో కూడా ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టుకొని కట్ చేసుకుంటారు వాళ్ళు. అయితే ఇప్పుడు ఈ విధంగా కట్ కటింగ్ అనేది చేసేసుకోండి. మీకు డాట్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తేనే ఫ్రంట్ షేప్ అనేది అద్దినట్టుగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మీ డాట్స్ కొలతలు అనేవి కరెక్ట్గా లేకపోతే ఫ్రంట్ షేప్ ఎంత డాట్స్ ఎంత మంచిగా కుదిరినా కూడా షేప్ అనేది అవుట్ అవుతుంది. కాబట్టి ఈ కొలతలతోటి పర్ఫెక్ట్గా పెట్టేసుకోండి. మీకు ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సేమ్ బొటిక్ స్టైల్లో బొటిక్లలో మనకి టైల్ నార్మల్ టైలర్స్కి బొటిక్ టైలర్స్కి తేడా అదేనండి. వాళ్ళు ఫ్రంట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా గీస్తారు. దానివల్ల కస్టమర్స్ బాగా అట్రాక్ట్ అవుతారనమాట. ఫ్రంట్ పార్ట్ మంచిగా కుదిరితే ఇంకా వాళ్ళని వదిలిపెట్టారు ఆ టైలర్స్ని. అందుకోసం అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఈ పద్ధతిలో కనుక మీరు కటింగ్ నేర్చుకున్నారంటే మీకు మంచి బిజినెస్ అనేది మంచిగా రన్ అవుతుందన్నమాట. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది నేను ఈ విధంగా కటింగ్ చేసుకు చేశాను. మీరు కూడా ఇదే పద్ధతిలో కటింగ్ అనేది నేర్చుకోండి. ఒకటికి రెండు సార్లు చూడండి, అర్థం కాకపోతే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మీ ప్రతి కామెంట్ నేను చదివి తప్పకుండా నేను రిప్లై ఇస్తున్నాను. డౌట్ ఉన్న వాళ్ళకు కూడా నేను కామెంట్లోనే ఆన్సర్ అనేది చెప్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.